ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా మీటర్ బోర్డులు, పై స్టేర్ ఒకటి, కింద స్టేర్ ఒకటి, రెండు మీటర్ బోర్డులు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, రెండు మీటర్లు అయితే ఉన్నాయి ఇక్కడ. ప్రజెంట్ అయితే ఒక మీటర్ ఇచ్చేసాను. ఇప్పుడు మనకి సెంటర్ పైప్ ఉంది కదా, నేను బయట అయితే గోడ దిగ్గొట్టాను కదా ఎండలో, ఆ పైప్ మాట అది. ఓకే ఫ్రెండ్స్, ఇదేమో ఇంకో మీటర్దే, ఇది ఒక మీటర్ అన్నమాట. ఇక్కడ ఎంసీబీలు వేసాను చూడండి, పై ఫ్లోర్లో అన్నమాట ఇవి. ఇదేమో కింద ఫ్లోర్లో అన్నమాట. రెండు ఫీజులు అలాగే రెండు ఎంసీబీలు. ఈ విధంగా అయితే మనం మీటర్ దగ్గర వేసుకుంటే సేఫ్టీగా ఉంటుంది. అంటే ఓల్డ్ మోడల్ బిల్డింగ్ కాబట్టి మనం సేఫ్టీగా అయితే ఈ విధంగా చేసుకోవాలి. అప్పుడు లేటెస్ట్గా అయితే మనం దేనిని సెపరేట్ చేసుకుంటాం కాబట్టి అలా ఆ సెక్షన్ వేరే. ఓకే ఫ్రెండ్స్, మన ఫీజు కొట్టినప్పుడు సేఫ్టీగా మనం ఇక్కడ పెట్టుకోవాలి, ఎప్పుడైనా ఉపయోగపడితే గమ్ముని. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మీటర్ బోర్డు, అలాగే మీటర్ కూడా రెండు మీటర్ కూడా బిగించేసాను ఇంకో బోర్డుకి, అలా సప్లై కూడా ఇచ్చేయమంట వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, మన సేఫ్టీగా అయితే ఈ విధంగా చేసుకుని మీటర్ దగ్గర అయితే ఎలాగ ఉండాలి సెట్టింగు. మీటర్ దగ్గర ఎప్పుడైతే ఇలాగ ఎంసీబీలు ఫీజులు అయితే ఉన్నాయో మనకు చాలా సేఫ్ జోన్లో ఉన్నట్టే, ఎటువంటి ప్రాబ్లం జరగదు. ఇలాగ ఈ విధంగా సెట్ చేసి.